అందరికీ నమస్కారం. కుంభకర్ణుని సంహారం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. తన పాదాలతోటే ప్రాకారాన్ని లంఘించాడు. మేఘ సమూహంలా ఉన్న వానర సేనను చూశాడు. పర్వతాకారుడైన ఆ కుంభకర్ణుణ్ణి చూసి భయంతో గాలిచే కొట్టబడిన మేఘాల్లాగా వానరులు పారిపోసాగారు. అప్పుడు కుంభకర్ణుడు మేఘంలా గర్జించాడు. ఆ గర్జన విని అనేక మంది వానరులు సాలవృక్షాల్లాగా నేల మీద పడిపోయారు. విశాలమైన పరిఘాయుధం చేతబూని ప్రళయకాలంలో కింకరులతో కూడిన దండధరుడైన యమునిలాగా వస్తున్న ఆ కుంభకర్ణుణ్ణి చూసి వానరులంతా భయభ్రాంతులైనారు. పర్వతాకారుడు మహాకాయుడు అయిన కుంభకర్ణుడు సమరభూమిలో అడుగుపెట్టాడు. పెద్ద పెట్టున సింహనాదం చేశాడు. ఆ మహానాదం సముద్రం ఉప్పొంగినట్లు, పిడుగుపడినట్లు, పర్వతాలు బ్రద్దలైనట్లు వినిపించింది. భయంకరమైన ఆ ధ్వనికి వానర వీరులంతా భయంతో వణికిపోతూ పారిపోయారు. ఆ సమయంలో రాకుమారుడు అంగదుడు నలుణ్ణి, నీలుణ్ణి, గవాక్షుణ్ణి, కుముదుణ్ణి చూసి, వానర వీరులారా, ఎందుకు అలా భయపడి పారిపోతారు? మీ అసలు స్వరూపం ఏమిటో, మీ పరాక్రమాలు ఏమిటో, మీరు జన్మించిన వంశాలు ఏమిటో ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోండి. క్షుద్రమైన వానరులలాగా భయపడి ఎక్కడికి పోతారు? వెనక్కు తిరిగి రండి. ప్రాణాలు రక్షించుకోవాలనుకుంటున్నారా? దానివల్ల ఏమిటి లాభం? ఈ వచ్చిన వాడు యుద్ధం చేసేవాడు కాదు. ఇది మనకు భయం పుట్టించడానికై తయారు చేసిన ఒక యంత్రం. భయపడకండి. ఈ మహాయంత్రాన్ని మనం పరాక్రమంతో నశింపచేద్దాం. తిరిగి రండి, యుద్ధం చేయండి అని చెప్పాడు. అంతట వానరులు ఊరడిల్లి అందరూ పెద్ద పెద్ద వృక్షాలు వానరులు అందరూ పెద్ద పెద్ద వృక్షాలు పర్వతాలు చేతపట్టుకొని యుద్ధ సన్నద్ధులై మదించిన ఏనుగుల్లాగా కుంభకర్ణుణ్ణి హరించారు. కానీ అలా రాళ్లతో వృక్షాలతో ఎంత కొట్టినప్పటికీ కుంభకర్ణుడు కొంచెమైనా చలించలేదు. అంతేగాక ఆ బండరాళ్ళు వృక్షాలు కూడా కుంభకర్ణుడి శరీరానికి తగిలి ముక్కలు ముక్కలైపోయాయి. ప్రజ్వలిస్తున్న కారు చిచ్చులాగా వనాలను దహించినట్లుగా ఆ కుంభకర్ణుడు మహాకోపంతో పరాక్రమవంతులైన వానర వీరులను పట్టి సంహరించుట మొదలుపెట్టాడు. అలా అసంఖ్యాకమైన వానరోత్తములు కుంభకర్ణునిచే నిహతులై శరీరాలంతా నెత్తురు వెల్లువలు కాగా నేలకూలిపోయి ఎర్రని పుష్పాలు గల వృక్షాల్లాగా కనిపించారు. అప్పుడా వానరులు వెనక్కు తిరిగి చూడకుండా ఒకరిని ఒకరు దాటేసి పరుగు తీశారు. కొందరైతే ఆ కుంభకర్ణుని ధాటికి తట్టుకోలేక సముద్రంలో పడ్డారు. మరికొందరు ఆకాశానికి ఉద్గమించారు. ఇంకా కొందరు తాము ఏ మార్గం గుండా సముద్రం దాటి వచ్చారో ఆ సేతువు గుండానే పరుగు తీశారు. అలా వానరులంతా ముఖాలు వెలవెలపోతూ ఉండగా నేల మీద మిట్టపల్లాలు కూడా చూడకుండా కొందరు ఎగువ ప్రదేశాలకు, కొందరు పల్లపు భూములకు పారిపోయారు. భల్లూక వీరులు వృక్షాలు ఆరోహించారు. కొందరు కొండల మీదికి ఉరికారు. మరికొందరు సముద్రంలో పడి మునిగారు. ఇంకా కొందరు వానరులు పర్వత గుహలలో ప్రవేశించారు. కొందరు అయితే ఏమి చేయాలో తోచక అలాగే భయంతో కూర్చుండిపోయారు. ఇంకా కొందరు మూర్ఛిల్లి చచ్చినట్లు పడి ఉన్నారు. అలా పరాజితులై పారిపోతున్న వానరులను చూసి అంగదుడు, వానరులారా, నిలవండి, నిలవండి, పారిపోకండి, తిరిగి రండి, యుద్ధం చేద్దాం. భయంతో ఎక్కడికి పారిపోతారు? మీరు ఈ భూమండలమంతా తిరిగినా ఉండటానికి చోటు దొరకదు. కాబట్టి అంతా తిరిగి రండి. ప్రాణాలు దక్కించుకుంటే ఏమి లాభం? మీరు ఇలా ఆయుధాలు పారేసి పారిపోతే మిమ్మలను చూసి మీ భార్యలే ఎగతాళి చేస్తారు. పౌరుషం గల వారికి ఇంతకంటే మరణం మంచిది. మనమందరం పూజార్హమైన కులాల్లో పుట్టాం. అందువల్ల మీరిలా క్షుద్ర కోతి మూకల్లాగా భయపడి పారిపోతున్నారా? శౌర్య పరాక్రమాలు చూపకుండా ఇలా పారిపోయే వారిని అల్పులు అంటారు. ఇంతకు ముందు మీరంతా మేము ఇంతటి వాళ్ళం అంతటి వాళ్ళం అని గొప్పలు చెప్పుకున్నారే, అంత ఆత్మస్థుతులు చేసుకున్నారే, అవి అన్నీ ఇప్పుడు ఎక్కడికి పోయాయి? పరాజయం పొంది బ్రతికి ఉంటే జనమంతా మనల్ని చూసి పిరికి వాళ్ళంటారు.
సత్పురుషులు అవలంబించే మార్గం ఇది కాదు. భయం వదిలిపెట్టండి. మనకు ఆయుష్ స్వల్పం. రణరంగంలో మరణిస్తే ఎవరికి పొంద సాధ్యం కాని బ్రహ్మలోకానికి పోతాం, లేదా శత్రువులను జయించి కీర్తిని సంపాదిస్తాం. మండుతూ ఉన్న నిప్పులను చూసి మిడత ప్రాణాలతో పోలేనట్లుగా ఈ కుంభకర్ణుడు రాముణ్ణి చూసి మళ్ళీ ప్రాణాలతో పోలేడు. మనం ఇంతమంది ఉండి ఒక్కడైన ఈ కుంభకర్ణుణ్ణి చూసి ప్రాణాలను రక్షించుకోవడానికి పారిపోతే ఇన్నాళ్లుగా మనం సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలన్నీ మంటగలిసిపోతాయి అని ఎన్నో విధాల ధైర్యం చెప్పాడు. బంగారపు బాహుపురులు ధరించిన అంగదుడు ఇలా చెప్పడం విని వానరులు, ఓ అంగదుడా, ఈ కుంభకర్ణుడు భయంకరంగా మర్దిస్తున్నాడు, అందువల్ల పారిపోతున్నాం, మాకు కావాల్సింది ప్రాణాలే అని చెప్పి వానరులంతా కుంభకర్ణుని చూసి భీత చేతస్కులై దశ దిశలకు పారిపోయారు. అయినప్పటికీ మంచి మాటల చేత, తాను చేసే దృష్టాంతాల చేత ఆ వానర వీరులందరినీ తిరిగి మళ్లించి యుద్ధం చేసేటట్లు చేశాడు అంగదుడు. అంతలో హనుమంతుడు వానరులందరికీ సహాయంగా వచ్చాడు. అప్పుడు వానరులు సంతుష్టులై తిరిగి యుద్ధ సన్నద్ధులై వృషభుడు యుద్ధ సన్నద్ధులైనారు. వృషభుడు, శరభుడు, మైందుడు, ధూమ్రుడు, నీలుడు, కుముదుడు, సుషేణుడు, గవాక్షుడు, రంభుడు, తారుడు, ద్వివిదుడు, పనసుడు వీరంతా హనుమంతుని ముందు ఉంచుకొని శీఘ్రంగా యుద్ధానికి యుద్ధయుముఖులై వెళ్ళారు. యుద్ధాభిముఖులై వెళ్ళారు. చస్తే చచ్చాం, యుద్ధభూమి నుంచి మాత్రం మనం వైదొలగవద్దు, ఏమైనా సరే అని నిశ్చయం చేసుకొని వానర వీరులంతా తమ శౌర్య పరాక్రమాలు ఒకరితో ఒకరు చెప్పుకుంటూ గొప్ప వృక్షాలు పర్వతాలు చేతబట్టుకొని కుంభకర్ణుణ్ణి వెంట తరిమారు. అప్పుడు మహాబలుడు మహాకాయుడు అయిన కుంభకర్ణుడు పరమ కుపితుడై ఒక పెద్ద గద తీసుకొని వానరులను అనేక విధాల ప్రహరించి పారదోలాడు. అలా వానర వీరులు కుంభకర్ణుడి వల్ల అనేక విధాలా హింసించబడి నానా అవస్థల పాలై వందలకు వందలుగా వేలకు వేలుగా నేల మీద కూలిపోయారు. ఆ కుంభకర్ణుడు మహాకోపంతో గరుత్మంతుడు సర్పాలను పట్టి తిన్నట్లుగా 10 మందిని, 20 మందిని, 30 మందిని వానరులను చేతులతో పట్టుకొని నోట్లో వేసుకొని భక్షిస్తూ ఆ యుద్ధరంగంలో వీర విహారం చేశాడు. బలాఢ్యులైన వానరులు అంతా ఒకటిగా చేరి వృక్షాలు పర్వతాలు పట్టుకొని సమర సన్నద్ధులై నిలుచున్నారు. అప్పుడు ద్వివిదుడు ఒక పర్వతాన్ని పెకళించి వంగిన మేఘంలాగా ఒప్పుతూ కుంభకర్ణుని ఎదుర్కొన్నాడు. పర్వతాన్ని విసిరివేయగా అది గురి తప్పి కుంభకర్ణుడి సేనపై పడింది. రాక్షస వీరుల రథాలు, ఏనుగులు, గుర్రాలు పొడి పొడి అయిపోయాయి. అంతట ద్వివిదుడు మళ్ళీ ఒక పర్వత శిఖరం తీసుకుని వేశాడు. దాంతో గుర్రాలు, రథసారథులు నిహతులై నెత్తురు కాల్వలై ప్రవహించింది. యుద్ధభూమి యావత్తూ రాక్షసవీరుల రక్తం కాలువలై ప్రవహించింది. అంతటా రాక్షస రథికులు భయంకరంగా సింహనాదాలు చేస్తూ కాలతుల్యములైన బాణాలతో వానరవీరుల శిరస్సులు ఖండించారు. అయినా బలశాలురైన వానరులు గొప్ప గొప్ప వృక్షాలను పర్వతాలను పెకళించి రాక్షసవీరుల రథాలను చూర్ణం చేశారు. గుర్రాలను, ఏనుగులను, ఒంటెలను సంహరించారు. వాయునందనుడైన హనుమంతుడు ఆకాశగతుడై కొండ శిఖరాలను, నానా విధాలైన వృక్షాలను కుంభకర్ణుని శిరస్సుపై వర్షంలా కురిపించాడు. కానీ ఆ కుంభకర్ణుడు మహాబలుడు. తన తలపై పడిన వృక్షాలను, కొండ శిఖరాలను కూడా భేదించాడు. తరువాత భయంకరమైన ఒక శూలం తీసుకొని దాంతో వానర సైన్యాన్ని తరిమి కొట్టసాగాడు. అప్పుడు హనుమంతుడు పర్వత శిఖరం ఒకటి పెకళించి అతన్ని అడ్డగిస్తూ ఆ కొండతో పర్వతాకారుడైన కుంభకర్ణుణ్ణి ప్రహరించాడు. ఆ దెబ్బకు కుంభకర్ణుడి దేహం నుండి మేధస్సు, రక్తం కారగా ఇంచుక క్షోభించాడు. మెరుపులా మెరుస్తూ మండుతూ ఉన్న అగ్నిశిఖరంలా ఒప్పుతూ ఉండే పర్వతంలాగా తేజరిల్లుతూ ఉన్న శూలాన్ని గిరగిరా తిప్పి కుమారస్వామి తన శక్తి ఆయుధంతో క్రౌంచ పర్వతాన్ని ఛేదించినట్లుగా హనుమంతుని వక్షస్థలాన పొడిచాడు. అప్పుడా వాయునందనుడు నోట నెత్తురు కక్కుతూ ప్రళయకాల మేఘ గర్జనంలాగా భీకరంగా అరుస్తూ మూర్ఛపోయాడు. అలా మూర్ఛిల్లిన హనుమంతుని చూసి రాక్షసులు మహా సంతోషంతో సింహనాదాలు చేశారు. అయితే వానరులు మాత్రం భయంతో నలుదిక్కులకు పారిపోయారు. అప్పుడు నీలుడు చెదరిపోయిన వానర సైన్యాన్ని మరలా నిలువరించి కుంభకర్ణుడిపై ఒక పర్వత శిఖరాన్ని వేశాడు.
తనపైకి వస్తున్న పర్వత శిఖరాన్ని తన పిడికిలితో పొడిచాడు. వెంటనే అది పగిలి అగ్ని కణాలు రాలుస్తూ నేల మీద పడిపోయింది. వృషభుడు, శరభుడు, నీలుడు, గవాక్షుడు, గంధమాదనుడు ఈ ఐదుగురు కుంభకర్ణుని ఎదుర్కొన్నారు. అలా వానర వీరులు అతన్ని చుట్టుముట్టి పర్వతాలతోటి వృక్షాలతోటి ఇష్టం వచ్చినట్లు కొట్టారు. అరచేతులతో చరిచారు, పాదాలతో తన్నారు, పిడికిళ్లతో పొడిచారు, మోకాళ్లతో కుమ్మారు. ఇన్ని రకాల దెబ్బలు కొట్టినా కుంభకర్ణునికి చీమ కుట్టినట్లు అయినా లేదు. అతనికి ఏమాత్రం కష్టం కలగలేదు. మహావేగుడైన వృషభుణ్ణి కుంభకర్ణుడు తన రెండు చేతులతో గట్టిగా అదిమి పట్టాడు. అప్పుడా వృషభుడు నోటి వెంట నెత్తురు కక్కుతూ భూమి మీద పడిపోయాడు. ఆ కుంభకర్ణుడు యుద్ధంలో ఒక్క పిడికిలి పోటుతో శరభుణ్ణి వధించాడు. నీలుణ్ణి మోకాలతో కుమ్మాడు. గవాక్షుణ్ణి అరచేతులతో ప్రహరించాడు. గంధమాదనుణ్ణి పాదాఘాతంతో కొట్టాడు. ఈ విధంగా వానరవీరులు కుంభకర్ణుని చేత చావు దెబ్బలు తిని శరీరమంతా నెత్తురు కారగా మోదుగు చెట్లలా నేలకూలిపోయారు. అది చూసి వానర వీరులు కుంభకర్ణుడిపై ఎగిరి ఎక్కి కూర్చున్నారు. దంతాలతో ఇష్టం వచ్చినట్లు అతన్ని కొరికారు. గోళ్లతో గీరి పెట్టారు. పిడికిళ్లతో పొడిచారు. మోకాళ్లతో కుమ్మారు. అయినా పర్వతాకారుడైన ఆ కుంభకర్ణుడు వేలాది వానర వీరుల చేత అనేక విధాల హింసించబడి వృక్షాలతో నిండిన మహాపర్వతంలాగా చూపట్టాడు. అప్పుడతనికి విపరీతమైన కోపం వచ్చింది. రెండు చేతులతో వానరులను పట్టుకొని మింగివేయడం మొదలుపెట్టాడు. పాతాళ గుహలాగా ఉన్న అతని నోట వేలాదిగా వానరులు పడిపోయారు. కానీ అతని ముక్కు రంధ్రాల నుంచి, చెవుల నుంచి మరలా బయటికి రావడం మొదలుపెట్టారు. అలా వానరులు బయటికి రావడం చూసి కుంభకర్ణుడు కోపంతో ఆ వానరుల దేహాలను విరిచి భక్షించడం మొదలుపెట్టాడు. ప్రళయకాలాగ్నిహోత్రునిలాగా రౌద్రాకారుడై భూమి అంతా రక్త మాంసాలతో నిండినదిగా చేస్తూ ఆ వానర సైన్యంతో విహరించసాగాడు. వజ్రాయుధం ధరించిన దేవేంద్రునిలాగా, పాశం ధరించిన యమునిలాగా, శూలపాణి అయిన కుంభకర్ణుడు ఎంతగానో ప్రకాశించాడు. అగ్నిహోత్రుడు వేసవి కాలంలో ఎండిపోయిన అరణ్యాలను దహించినట్లుగా కుంభకర్ణుడు వానర సేనలను దహించసాగాడు. అలా వానరులంతా గుంపులు గుంపులుగా సంహరించబడుతూ నాయకుడు లేకపోవుట వల్ల పరమ భీతులై పెద్ద పెట్టున రోదనం చేశారు. వానర వీరులంతా దుఃఖంతో వేరే దిక్కు లేక రాముణ్ణి శరణు వేడుకున్నారు. ఇలా వానరులంతా పరాజితులై భయంతో పారిపోవడం చూసి అంగదుడు ఒక పెద్ద పర్వత శిఖరం చేతబట్టుకొని కుంభకర్ణుణ్ణి వెంట వచ్చే రాక్షసులందరికీ భయం పుట్టేటట్లు పదే పదే సింహనాదాలు చేస్తూ వేగంగా కుంభకర్ణుడి మీదికి వెళ్ళి ఆ పర్వత శిఖరం అతని తలపై పడవేశాడు. తలకు పెద్ద దెబ్బ తగలడం వల్ల అప్పుడు కుంభకర్ణుడికి పట్టరాని కోపం వచ్చింది. వానరులంతా భయపడేటట్లుగా పెద్దగా అరుస్తూ వెళ్ళి అంగదునిపై ఆ శూలం విసిరి వేశాడు. అయితే యుద్ధోపాయాలు బాగా తెలిసినవాడు కావడం వల్ల అంగదుడు తన మీదికి వస్తున్న శూలాన్ని లాఘవంగా తప్పించుకున్నాడు. అలా తప్పించుకొని తటాలున కుంభకర్ణుడి సమీపానికి దూకి ఆ కుంభకర్ణుడి రొమ్ము మీద అరచేతితో చరిచాడు. పర్వతాకారుడగు కుంభకర్ణుడు అంగదుడి దెబ్బకు కోపం తెచ్చుకొని ఏమీ తెలియక మూర్ఛిల్లాడు. కొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఎడమ పిడికిలితో అంగదుడిని పొడిచాడు. వెంటనే అంగదుడు మూర్ఛిల్లి భూమి మీద పడిపోయాడు. వానర యువరాజైన అంగదుడు అలా భూమి మీద పడిపోగానే కుంభకర్ణుడు శూలంతో సుగ్రీవుడి పైకి వెళ్ళాడు. అప్పుడు వీరుడు వానరరాజు అయిన సుగ్రీవుడు మహాబలుడగు కుంభకర్ణుడు తన మీదికి రావడం చూసి సమరోత్సాహంతో పెద్దగా గంతులేశాడు. ఒక పర్వత శిఖరాన్ని చేతపట్టుకుని గిరగిరా తిప్పుతూ కుంభకర్ణుడి మీదికి వెళ్ళాడు. తన పైకి వస్తున్న సుగ్రీవుణ్ణి చూసి కుంభకర్ణుడు తమ సమస్త అవయవాలు వికృతంగా విదిలించుకొని సుగ్రీవుడికి అభిముఖంగా నిలుచున్నాడు. వానరులను భక్షిస్తూ వారి రక్తంతో తడిసిన దేహంతో నిలుచున్న కుంభకర్ణుని చూసి సుగ్రీవుడు ఇలా అన్నాడు: నీవు యుద్ధంలో గొప్ప గొప్ప వీరులను పడగొట్టావు కుంభకర్ణ. ఇతరులెవరికీ చేయడానికి అలవి కాని కార్యాలెన్నో చేశావు. అప్పుడు మహావీరులైన వానరులెందరినో భక్షించావు.
ఇప్పుడు మహావీరులైన వానరులెందరినో భక్షించావు. అలా గొప్ప కీర్తి పొందావు. ఆ వానరులంతా అల్పులు, వాళ్లతో నీకేం పని? శక్తి ఉంటే నా దగ్గరికి రా. నేనిప్పుడు నీపై వేయబోయే ఒక పర్వతాన్ని మాత్రం సహించు చాలు అని అన్నాడు సుగ్రీవుడు. అది విని కుంభకర్ణుడు, ఓయి సుగ్రీవా, నీవు బ్రహ్మదేవుని మనుమడవు, బ్రహ్మపుత్రుడైన వృక్షరజుడి కుమారుడవు, గొప్ప పరాక్రమం కలవాడివి. ఇదంతా మాకు తెలిసిన విషయమే. ఎందుకు అలా గర్జిస్తావు అని కుంభకర్ణుడు అంటూ ఉండగానే సుగ్రీవుడు తన చేతిలో ఉన్న పర్వతాన్ని గిరగిరా తిప్పి కుంభకర్ణుడి వక్షస్థలం మీద పడవేశాడు. కానీ ఆ పర్వతం కుంభకర్ణుడి విశాల వక్షస్థలంపై పడి చూర్ణమైపోయింది. అది చూసి వానరులంతా ఎంతగానో దుఃఖించారు. రాక్షసులు మాత్రం మహా సంతోషంతో సింహనాదాలు చేశారు. తనను అలా పర్వతంతో సుగ్రీవుడు కొట్టినందుకు కుంభకర్ణుడు కోపించి భయంకరంగా నోరు తెరచి అరుస్తూ మెరుపులా మెరుస్తూ ఉన్న శూలాన్ని గిరగిరా తిప్పి సుగ్రీవుడిపై వేశాడు. కానీ ఇంతలో హనుమంతుడు తటాలున అక్కడికి ఎగిరి వచ్చి కుంభకర్ణుడు ప్రయోగించిన కాంచనాలంకృతం తీక్ష్ణమైన ఆ శూలాన్ని పట్టుకొని రెండు చేతులతో దాన్ని విరిచివేశాడు. వానరోత్తముడగు హనుమంతుడు మహా సంతోషంతో 1000 బారువుల ఇనుముతో చేసిన ఆ మహాశూలాన్ని తన మోకాలు కానించి విరిచివేసి సంతోషంతో సింహనాదం చేశాడు. అప్పుడు వానరుల ఆనందానికి అంతులేదు. వారు ఆనంద కోలాహలంతో గంతులు వేస్తూ నలుదిశలకు పరుగులు తీశారు. వాయుపుత్రుణ్ణి ఎంతగానో ప్రశంసించి పూజించారు. కుంభకర్ణుడు తన శూలం విరవబడినందుకు ఎంతగానో కోపం తెచ్చుకున్నాడు. లంకా మలయ పర్వతం నుండి ఒక శిఖరాన్ని సేకరించి దాన్ని సుగ్రీవుడిపై వేశాడు. ఆ దెబ్బకు సుగ్రీవుడు మూర్ఛిల్లి నేల మీద పడిపోయాడు. అది చూసి రాక్షసులంతా పరమ సంతుష్టులై సింహనాదాలు గావించారు. మేరు పర్వతాకారుడైన కుంభకర్ణుడు యుద్ధంలో మహామేఘరూపుడై పడి ఉన్న ఆ సుగ్రీవుణ్ణి ఎత్తుకొని పోతూ ఉన్నతమైన శిఖరం గల మేరు పర్వతంలాగా భాసించాడు. వానరరాజు సుగ్రీవుడు అలా కుంభకర్ణుడి చేత పట్టుబడటం చూసి దేవతలంతా ఆశ్చర్యపోయారు. దేవేంద్ర సమాన పరాక్రమం కల కుంభకర్ణుడు దేవేంద్ర సమానుడగు ఆ సుగ్రీవుణ్ణి ఎత్తుకుని ఇప్పుడు ఈ సుగ్రీవుణ్ణి సంహరించాడు. అంటే రామలక్ష్మణులతో సహా వానర సైన్యాన్నంతా సంహరించిన సంహరించినట్లవుతుంది అని అనుకున్నాడు. అంతటా వానర సైన్యమంతా పారిపోవడం, సుగ్రీవుడు కుంభకర్ణుడి చేత పట్టుబడటం చూశాడు హనుమంతుడు. సుగ్రీవుడు కూడా ఇలా పట్టుబడ్డాడే, ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేసినా అది యుక్తంగా ఉండాలి. పర్వతాకారుడైన కుంభకర్ణుని నాశనం చేస్తాను, పట్టుబడిన సుగ్రీవుణ్ణి విడిపిస్తాను. అలా కాకపోయినట్లయితే ఈ సుగ్రీవుడు దేవతలు, అసురులు, ఉరగులు ఒకటై వచ్చి పట్టుకున్నా తనంతట తానే విడిపించుకోగల సమర్థుడు. భయం దేనికి? కానీ ఆ వానరరాజు కుంభకర్ణుడి చేత పర్వతంతో కొట్టబడి మూర్ఛపోయాడు. అందువల్ల తన్ను తాను తెలుసుకోలేకుండా ఉన్నాడు. వెంటనే అతను మూర్ఛ నుండి తెప్పరిల్లుకుంటాడు. నేను ఈ సుగ్రీవుణ్ణి విడిపిస్తే అతనికి సంభవించిన మనోదుఃఖం పోగొట్టిన వాడిని అవుతాను, నాకు చిరస్థాయిగా కీర్తి లభిస్తుంది. అందువల్ల నేను ఈ సుగ్రీవుడి పరాక్రమం మీదనే భారం అంతా వేసి అతను తిరిగి వచ్చేదాకా పారిపోతున్న ఈ వానర మూకను ఆశ్వాసిస్తూ ఉంటాను అని హనుమంతుడు తనలో తాను అనుకున్నాడు. ఇలా ఆలోచించి హనుమంతుడు వానరసేన పారిపోకుండా నిలువరించాడు. అంతటా ఆ కుంభకర్ణుడు కొంచెం అటూ ఇటూ కదులాడుతున్న సుగ్రీవుణ్ణి ఎత్తుకొని లంకా పట్టణంలో ప్రవేశించాడు. అది చూసి నగరంలో రాక్షసులంతా మిద్దెలపైన, మేడలపైన, చర్చా గృహాలపైన, గోపురాలపైన ఉండి కుంభకర్ణుడిపై పూలు చల్లుతూ వచ్చారు. రాజమార్గం అంతా చల్లగా ఉండడం వల్ల తనపై పేలాలు, సుగంధ జలాలు చల్లడం వల్ల మహాబలుడగు సుగ్రీవుడు తేరుకొని తెప్పరిల్లుకోవడానికి ఎంతో వ్యవధి పట్టలేదు. అప్పుడు ఆ సుగ్రీవునికి లంకాపురంలోని రాజమార్గాలన్నీ చక్కగా కనిపించాయి. అతను తనలో ఇలా ఆలోచించుకున్నాడు, నేనిప్పుడు ఇలా కుంభకర్ణుడి చేతిలో చిక్కానే, ఇప్పుడేం చేస్తే బాగుంటుంది? ఏం చేస్తే వానర వీరులకు ఇష్టంగా ఉంటుంది? వాళ్లకు హితవుగా ఉండే పని ఏదైనా చేయాలి. ఇలా అనుకుని సుగ్రీవుడు తన వాడి గోళ్లతో కుంభకర్ణుడి ముక్కు చెవులు గీరి పళ్లతో గట్టిగా కొరికాడు.